నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. వెస్ట్ బెంగాల్లో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది అనే దాన్ని తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన, లోక్సభ ఎంపీ ఒక ఆయన ప్రచారంలోకి తీసుకొచ్చాడు. దాంట్లో ఉన్నది ఏమిటంటే, అట్లీస్ట్ ఆ క్లిప్పింగ్ దాని ప్రకారం ఉన్నది ఏమిటంటే, అధీర్ రంజన్ చౌదరి కాంగ్రెస్ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న మనిషి. ఆయన పార్టీ కార్యకర్తలకు ఏం సూచించాడంటే, మీరు తృణమూల్ కాంగ్రెస్కి ఓటేయొద్దు, వేస్తే బీజేపీకి వేయండి కానీ తృణమూలకి వేయకండి అని చెప్పాడు. ఆయన ఏ సందర్భంలో ఎలా చెప్పాడు ఏమిటి అనేది మళ్ళీ మాట్లాడుకున్నాం దీంట్లోనే. బట్ అతను ఓపెన్గా అప్పీల్ చేసిన వాటైతే వాస్తవం. తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళకి కోపం వచ్చింది, మా పార్టీకి ఓటేయొద్దంటారా ఇండియా కూటమిలో ఉండే అనేది వాళ్ళది. అయితే పశ్చిమ బెంగాల్లో చాలా విచిత్రమైన పరిస్థితి నెలకొంది. అక్కడ పరిస్థితి ఏమిటి అంటే, తృణమూల్ కాంగ్రెస్ ఏ విధంగానూ కూడా ఇండియా కూటమిలో మిగిలిన పక్షాల అస్తిత్వాన్ని కూడా గుర్తించడం లేదు. ఓపెన్గా తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ముఖ్యమంత్రి, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, వెస్ట్ బెంగాల్లో అసలు ఇండియా కూటమి అనేదే లేదు, ఇక్కడ ఉన్నది కేవలం తృణమూల్ కాంగ్రెస్ మాత్రమే. వామపక్షాలు అంటే పర్టికులర్గా సిపిఎం, కాంగ్రెస్ ఈ రెండూ కలిసి బీజేపీకి మేలు చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. మీరు కాంగ్రెస్కి కానీ లెఫ్ట్ లెఫ్ట్ కూటమికి కానీ మీరు ఓటు వేస్తే అది అంటే మీరు ఒక ఓటు వాళ్ళకి వేస్తే బీజేపీకి రెండు ఓట్లు పడ్డట్టు లెక్క, సో వాళ్ళకి ఓటు వేయకండి అని ఓపెన్గా అప్పీల్ చేసింది. ఇది ఎప్పుడు ఇది జరిగి దాదాపు రెండు వారాలు అవుతుంది ఫస్ట్. రెండో ఇది ఏమిటి, ఆమె కాంగ్రెస్ని చాలా చులకన తీసేసింది. అసలు కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ అస్తిత్వం లేదు, సో కాంగ్రెస్కి ఓటు వేయక్కర్లేదు అని చెప్పి కాంగ్రెస్ని దేశవ్యాప్తంగా మీరు నలభై సీట్లు తెచ్చుకొని చూద్దామని ఛాలెంజ్ చేసింది ఆమె, అంత ఓపెన్గా. సో ఆమె she has stirred the issue, అది క్రమంగా పెరిగింది. ఇప్పుడు అధీర్ రంజన్ కూడా అధీర్ రంజన్ చౌదరి కూడా చెప్పింది ఏమిటంటే, దేశవ్యాప్తంగా మేము సర్వే చేయించాము, కాంగ్రెస్ ఇది బీజేపీకి ఓట్లు తగ్గుతున్నాయి, సీట్లు తగ్గుతున్నాయి, కనుక ఇప్పుడు ఓట్లు కాంగ్రెస్కి మాత్రమే వేయండి, లెఫ్ట్ పార్టీలకు మాత్రమే వేయండి అని చెప్తూ ఆయన చెప్పింది ఏంటంటే, పొరపాటును కూడా మీరు తృణమూల్ కాంగ్రెస్ ఓటేయకండి, తృణమూల్ కాంగ్రెస్ ఓటేయడం కన్నా బీజేపీ ఓటేయడం బెటరు అనే కాంటెక్స్ట్లో చెప్పుకొచ్చాడు. దీనిని టీఎంసీ వాళ్ళు ఉంటారు కదా, ఏది IT wing వాళ్ళు, వాళ్ళు అవసరమైనంత మేర కట్ చేసి ఇచ్చేసారు. ఎందుకంటే ఈ వీడియో వచ్చి ఇది సోషల్ మీడియాలో ఇది అయిన తర్వాత కాంగ్రెస్ రెస్పాండ్ అయ్యి కాంగ్రెస్ వాళ్ళు మొత్తం అతను ఏం మాట్లాడాడు, ఏ సందర్భంలో మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు, దాంట్లో అతను మాట్లాడేది ఏమిటంటే ఇది దేశవ్యాప్తంగా కాంగ్రెస్ బీజేపీకి సీట్లు తగ్గిపోతున్నాయి కనుక ఇప్పుడు మీరు ఓటేయాల్సింది వీళ్ళకే, ఎవరికి, కాంగ్రెస్కి, లెఫ్ట్కి. మీరు పొరపాటున వీళ్ళకి ఓటేయకపోతే తృణమూలకి మాత్రం ఓటేయకండి, అది బీజేపీకి వేయండి అనే కంటెక్స్లో చెప్పుకొచ్చాడు ఆయన. దానిని ఇట్లా చుట్టు చుట్టూ తీసుకొచ్చారు. కానీ ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతున్న ఒక విషయం ఏంటంటే ఖచ్చితంగా కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు ఇండియా కూటమిలో తేడాలు చాలా పెద్ద ఎత్తున విస్తరిస్తున్నాయి. ఆ విస్తరణ ఎంత ఎక్కువ ఉంటుంది అంటే రేపు పొద్దుట పొరపాటున కూటమి అధికారానికి కూతవేటు దూరంలో వచ్చినా కూడా వీళ్ళందరూ ఆ పార్టీతో కలిసే అవకాశం ఉండదు. ఒకటి అంటే అసలు అక్కడి వరకు వచ్చే పరిస్థితి వస్తుందా, కాంగ్రెస్ అంతవరకు వస్తుందా అంటే ఏమో సందేహమే, we don't know. ఎందుకంటే బీజేపీ వెళుతున్నంత అగ్రెసివ్గా కాంగ్రెస్ వెళ్ళలేకపోతుంది ఫర్ వేరియస్ రీజన్స్, ఇంక్లూడింగ్ ఇది ప్రాంతీయ పార్టీలు ఆ కాంగ్రెస్కి పూర్తిగా సహకరించకపోవడంతో సహా వివిధ కారణాల దృష్ట్యా కాంగ్రెస్ అనుకున్నంత అగ్రెసివ్గా వెళ్ళలేకపోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎట్ the same time ప్రాంతీయ పార్టీలు ఎక్కడికక్కడ కాంగ్రెస్ని అణిచివేయడానికి, కాంగ్రెస్ని పరిమితం చేయడానికి, ఎంత తక్కువకు వీలైతే అంత పరిమితం చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. దాంట్లో కూడా ఎవరికి సందేహం అక్కర్లేదు. కాంగ్రెస్ కనుక అస్తిత్వం పెరిగితే తమ అస్తిత్వానికి రేపు పొద్దున ప్రమాదం వస్తుంది అనేది వాళ్ళ భయం. మేబీ ఈరోజు బీజేపీ అన్ని పక్షాలని మింగేస్తుంది, ప్రాంతీయ పక్షాలను మింగేస్తుంది అని ఎలా అంటున్నారో అదే భయం కాంగ్రెస్ విషయంలో కూడా ప్రాంతీయ పార్టీలకు ఉంది. మింగేస్తుందా లేదా, ఏమవుతుంది, ఇవన్నీ తర్వాత. బట్ ప్రాంతీయ పార్టీలు అన్నిటికీ కూడా జాతీయ పార్టీల అస్తిత్వం పెరిగితే తమ అస్తిత్వానికి అది క్వశ్చన్ మార్క్ అవుతుంది అనేది ఖచ్చితంగా వాళ్ళు నమ్మే ఒక విధానం, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే జాతీయ పార్టీల వ్యవహార శైలి దృక్పథాలు వేరుగా ఉంటాయి, ప్రాంతీయ పార్టీల వ్యవహార శైలి దృక్పథాలు వేరుగా ఉంటాయి. కనుక కాంగ్రెస్ పార్టీని పరిమితం చేయడానికి అన్ని చోట్ల ఎటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా అదే ప్రయత్నం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ తమకు సహకరించడం మాత్రం తమకు సహకరించకపోవడం మాత్రం తృణమూల్ కాంగ్రెస్ కాస్త ఇరిటేటింగ్గా ఉంది. Okay, let us see what happens.